Welcome to Sam videos. Sam వీడియోస్లో మనం ఈరోజు బూడిద గుమ్మడికాయలతో వడియాలు ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీడియం సైజులో ఉన్న బూడిద గుమ్మడికాయను తీసుకోండి. ఈ బూడిద గుమ్మడికాయకు పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకోండి. ఈ గుమ్మడికాయను సగానికి కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయలో షీట్స్ ఉంటాయి కదండి, వాటిని పడేయకూడదండి. వాటితో పాటే ఈ ముక్కలను కూడా పెట్టుకోవాలి. ముక్కలు మీడియం సైజులో ఉండేట్టుగా చూసుకోవాలి. ఈ ముక్కల్లో సాల్టు, పసుపు వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని వీటిని ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత వీటిని బాగా కలుపుకొని ఒక కాటన్ క్లాత్లో తీసుకొని ఆ క్లాత్ను మూటలా కట్టుకొని దీనిపైన ఏదన్నా బరువుని పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు నైటే చేసుకోవాలండి. నైట్ మనం ఈ మీడియం సైజు గుమ్మడికాయకి ఒక గ్లాస్ పప్పు పడుతుందండి. దీన్ని నైట్ నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా ఈ ముక్కల్లోని వాటర్ పోయి పొడి పొడిగా తయారవుతుందండి. వీటిని ఒక పళ్ళెంలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కారాన్ని తగినట్లుగా ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ తీసుకోవచ్చండి. నేను ఎండుమిర్చిని తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. దీనిని ముక్కలపైన వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పప్పుని గ్రైండర్లో వేసి వడలకు రుబ్బుకున్నట్లుగా రుబ్బుకొని దాన్ని ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మినపరుబ్బు ఎక్కువ వేసుకోకండి, వేసుకుంటే గట్టిగా వచ్చేస్తాయి. తక్కువ రుబ్బు వేసుకొని జస్ట్ మనం బైండింగ్ కోసం వాడతామండి. దీన్ని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కవర్ మీద చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోవాలి. వీటిని 2 డేస్ రెండు వైపులా బాగా ఎండబెట్టుకోవాలి. ఇవి బాగా ఎండిన తర్వాత వీటిని ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక వడియాలు ఫ్రై చేసుకోవాలి. ఈ వడియాలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. వీటిని రసం, సాంబార్, పప్పు దేనిలోకైనా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.